Telugu Desam party అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుపై ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. రాధాకృష్ణ తన పత్రికలో, అలాగే ఏబీఎన్ ఛానల్ ద్వారా చంద్రబాబు తన విధానాలను మార్చుకోకపోతే పార్టీ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని స్పష్టం చేశారు. ముఖ్యంగా అమరావతి, పోలవరం అనే పాత పాట పాడుతూ రాష్ట్రాన్ని పట్టించుకోవడం లేదని, పార్టీ కార్యకర్తలు, నేతల్ని ఉత్సాహపరిచే దిశగా చంద్రబాబు వ్యవహరించడం లేదని ఆయన విమర్శించారు. రాధాకృష్ణ అభిప్రాయాన్ని బలపరుస్తూ ఏబీఎన్ ఛానల్లో పలువురు రాజకీయ విశ్లేషకులు చంద్రబాబు వ్యూహంపై విమర్శలు గుప్పించారు. రాజకీయాల్లో మారుతున్న సమీకరణాలను పట్టించుకోకపోతే tdp తాను ఎదుర్కొనే ఓటమిని ఊహించుకోవాలని హెచ్చరించారు. రాబోయే ఎన్నికల్లో tdp కి ఆరు సీట్లు కూడా దక్కకపోవచ్చనే అంచనాలు ఉద్దేశపూర్వకంగా తాము చెప్పడం లేదని, చంద్రబాబు పార్టీ భవిష్యత్తును గంభీరంగా పరిగణించాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఆంధ్రజ్యోతి ఎండీ చేసిన వ్యాఖ్యలు tdp శ్రేణుల్లో మిశ్రమ స్పందనను తెచ్చాయి. ఒకవైపు కొన్ని వర్గాలు ఆయన సూచనలు స్వాగతిస్తుంటే, మరికొంతమంది చంద్రబాబు తన అనుభవంతో పార్టీని ముందుకు నడిపిస్తారని నమ్మకంతో ఉన్నారు. కానీ పార్టీని బలోపేతం చేయడానికి కొత్త వ్యూహాలు అవసరమని అధిక శాతం కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో tdp తన పునరుద్ధరణకు ఎంతవరకు కృషి చేస్తుందో వేచి చూడాల్సిందే. రాధాకృష్ణ వంటి అనుభవజ్ఞుల సూచనలను చంద్రబాబు సీరియస్ గా తీసుకుంటారా, లేక తన మునుపటి విధానాన్ని కొనసాగిస్తారా అనేది ఆసక్తికరమైన అంశం. కానీ పార్టీ భవిష్యత్తు దృష్ట్యా వ్యూహాత్మక మార్పులు తేవాల్సిన అవసరం ఉందనే విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.